ఓరుగల్లులో బొడ్డెమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించుకొని బతుకమ్మ పండుగ కోసం ఆడబిడ్డలు సిద్ధమవుతున్నారు. యువతులు, మహిళలు భక్తి శ్రద్ధలతో ఈ పండుగను నిర్వహించుకుంటున్నారు. ఒకప్పుడు పల్లెటూర్లలో ఎక్కువ కనిపించే బొడ్డెమ్మ వేడుకలను ఇప్పుడు సిటీలోనూ సెలబ్రేట్ చేస్తున్నారు. వరంగల్ మహానగరంలో బొడ్డెమ్మ పండుగ అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయ పండుగల్లో బొడ్డెమ్మకు ప్రత్యేక స్థానం ఉంది. భాద్రపద మాసంలో అమావాస్యకు ముందు నుంచి 9 రోజుల పాటు ఈ పండుగ జరుపుతారు. కొంతమంది 5 రోజుల పాటు, మరికొందరు 3 రోజుల పాటు కూడా నిర్వహిస్తారు. బొడ్డెమ్మ అంటే ధాన్యరాశి, ధాన్యపు కుప్ప అని వాడుకలో ఉంది. బొడ్డెమ్మను పుట్టమన్నుతో అందంగా పేర్చి చెక్కపీటపై చతురస్రాకారంగా 5 తొంతరలుగా పేర్చి ఒకదానిపై ఒకటి త్రిభుజాకారంగా పేరుస్తారు. బొడ్డెమ్మను రుద్రాక్ష, కాకర, కట్ల, బీర, మళ్లి, జాజిపూలతో తమలపాకు, పసుపు గౌరమ్మను ఆటపాటలతో పూజలు నిర్వహించుకున్నారు. చిన్నప్పుడు తమ ఊర్లలో బతుకమ్మ పండుగ ముందు బొడ్డెమ్మ పండుగను ఘనంగా నిర్వహించుకునేవాళ్లమని మహిళలు చెబుతున్నారు. అయితే సిటీ కల్చర్లో అదంతా మర్చిపోయామని, గత 3-4 ఏళ్లుగా తిరిగి ఆ సాంప్రదాయాన్ని ఇక్కడ నిర్వహించుకుంటున్నామని వరంగల్కు చెందిన మహిళలు చెబుతున్నారు. చిన్నారులతో పాటు యువతులు, మహిళలు భక్తి శ్రద్ధలతో ఈ పండుగలో పాల్గొన్నారని చెబుతున్నారు.
ఇక్కడ మేమందరం గ్యాదర్ అయ్యి 3 ఇయర్స్ నుంచి బొడ్డమ్మ స్టార్ట్ చేసాము. సో అందరికీ ఇంట్రెస్ట్ ఉండే. పాతకాలంలో ఏంటి అంటే ఆడుకునే వాళ్ళు. ఇప్పుడు ఏంటి ఈ జనరేషన్లో ఎవరికి తెలియట్లేదు బొడ్డమ్మ ఏంటి ఎట్లా. ఈ జనరేషన్ వాళ్ళు నార్మల్గానే అన్ని మర్చిపోయారు. సో వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేద్దాము అనేసి మా గల్లీ వాళ్ళందరం కలిసి బొడ్డమ్మ స్టార్ట్ చేసాము. అంటే మా ఇంట్లో పిల్లలైనా ఈ కాలనీలో పిల్లలైనా అందరూ వచ్చి ఆడుకునేలాగా మేమే ఇక్కడ గ్యాదర్ అయ్యి సౌండ్ బాక్సెస్ పెట్టుకొని చిన్న చిన్నగా స్టార్ట్ చేసాము. ఇప్పుడు చాలా మంది, ఇప్పుడు ఇయర్ చాలా మంది అయ్యారు.
ఇది బొడ్డెమ్మ అనేది నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చూశాను, పక్కన పిన్ని వాళ్ళు వేస్తే. సో నేను కూడా మా మమ్మీ వాళ్ళకి వచ్చేసి చెప్పాను, ఇలా బొడ్డెమ్మ మనం కూడా సెలబ్రేట్ చేస్తే ఎంత బాగుంటది, మనం కూడా చేద్దాం అని చెప్పేసి నేను అవగాహన తెచ్చాను. ఈ బొడ్డెమ్మ సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఏంటంటే మేము బొడ్డమ్మ మేము 3 ఇయర్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి. ఫస్ట్ మాకైతే అసలు దాని గురించి తెలియలేదు. కానీ బయట మేము ధర్మసార్ అంటే వేరే పల్లెటూళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ ఆడుతుంటే చూసాము. చూసి మమ్మీ మేము కూడా ఆడుకుందాం అనేసి చెప్తే సరే అని ఒప్పుకొని బొడ్డమ్మ ఆడడం స్టార్ట్ చేసాము.
బొడ్డమ్మకు బిడ్డలెందరూ మీ బిడ్డ నెలగోరుకో ముచ్చమల్లి చెట్టేసి కో ముచ్చమల్లి చెట్టు కింద కో ముచ్చ నీళ్ళు.